కప్ప రూపమును విడిచిన స్త్రీ పూర్వ కథ. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియచేయుదునుగాన ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నది, గోదావరి రివర్ సమీపమందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసెగు జ్ఞానానందుడను వానికిచ్చి పెండ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘమాసము ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖి, మాఘమాసము ప్రవేశించినది. మాఘమాసము చాలా పవిత్రమైనది. ఈ మాసం మహత్తు చాలా శ్రేష్టమైనది. నేను నా బాల్యము నుండి ప్రతి సంవత్సరము మాఘ స్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాస అంతయు ఈ కావేరీ నదిలో, కావేరీ రివర్ స్నానము ఆచరించుము. ప్రతి నిత్యము ప్రాతఃకాలమున నిద్ర నుండి లేచి కాలకృత్యములు తీర్చుకొను సమయమునకు తెల్లవారు జామున సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికిపోయి నదిలో స్నానము చేయుదము. ప్రభాత సూర్యునికి లోర్డ్ సూర్య నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు, లోర్డ్ విష్ణు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూప దీపములతోనూ పూజించి స్వామికి ఖండచక్కెర, పటిక బెల్లం నైవేద్యమిచ్చి నమస్కరింతుము. తరువాత తులసితీర్థములోనికి పుచ్చుకొందుము. మన కుటీరమునకు వచ్చి మాఘ పురాణమును రోజుకు ఒక అధ్యాయము చొప్పున పఠింతము. దీని వలన మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలు వినిపించుకోకుండా రుసరుసలాడుతూ అతనిని నీచముగా చూసి, నా భర్త చాలా శాంత స్వరూపుడు. అయినను నేను హద్దుమీరి మాటలాడుటచే అతనికి కోపము వచ్చి, ఓసి మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషినివని నాకు తెలియదు. నీవిక నాతో ఉండదగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అదియే నీ పాపమునకు నిన్ను శిక్షించునుగాని మగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానది తీరమందున్న రావిచెట్టు త్వరలో మండుకమువై పడి ఉందువుగాక అని నన్ను శపించెను. అమ్మాయి, భయపడకుము, నీకీశాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి జీవించినావు. నీ భర్తయను ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనలు చేస్తూ మృతుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠములోనున్నాడు. నీవు నీ పతిమాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటే కాక మోక్ష సాధనము కూడా నీకీ మాఘమాస వ్రతము మించిన మరి యొక్క వ్రతము లేదు.
విష్ణుమూర్తికి ప్రీతేనది వ్రతము. నీ భర్త దూరదృష్టి కల జ్ఞాని, అతని గుణగణాలకు అందరూ సంతసించువారు. నిన్ను మనువాడిన తరువాత తన వంశం అభివృద్ధి చేసుకొనవలయుననెడి ఆశతో ఈ దినమున దైవ నిర్ణయముచే నీవు నా సమక్షములో పడినందున నీ భర్త శాపము ప్రకారము మరల నీ నిజ రూపమును పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానది తీరము కావున మాఘమాస వ్రత సమయము నీకు అన్ని విధముల అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివైరమ్ము. స్త్రీలు కాని పురుషులు కాని ఈ సమయములో ప్రాతఃకాలమున స్నానము చేసిన యెడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి కాని తెలియక కాని మాఘ శుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమి నందు పాడ్యమి రోజునను నదీ స్నానము ఆచరించిన ఎడల వారి పాపములు నశించును. మాఘ శుద్ధ పాడ్యమినాడును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలోనూ స్నానము చేసి శ్రీమన్నారాయణుని లోర్డ్ విష్ణు పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించినటుల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘ పురాణము వినిన మోక్ష ప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆమెతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో, పార్వతీదేవి ఈ కథ చెప్పెను. స్త్రీలు కాని పురుషులు కాని ఈ సమయములో ప్రాతఃకాలమున స్నానము చేసిన యెడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి కాని తెలియక కాని మాఘ శుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమి నందు పాడ్యమి రోజునను నదీ స్నానము ఆచరించిన ఎడల వారి పాపములు నశించును. మాఘ శుద్ధ పాడ్యమినాడును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలోనూ స్నానము చేసి శ్రీమన్నారాయణుని లోర్డ్ విష్ణు పూజించి పురాణ కాలక్షేపము చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించినటుల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘ పురాణము వినిన మోక్ష ప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆమెతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో, పార్వతీదేవి ఈ కథ చెప్పెను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.